Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మా అబ్బాయికి లంచ్ బాక్స్లోకి టమాటో రైస్ చేశాను. అది ఎలా చేశానో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాక నేను ఇలా మిక్సీ జార్లో కొన్ని టమాటో ముక్కలు, ఆనియన్ ముక్కలు, ఒక 5-6 జీడిపప్పులు తీసుకుని నేను పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. జీడిపప్పుల్ని పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదు, విడిగా కూడా మనం తాలింపులో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మా అబ్బాయి జీడిపప్పుల్ని ఇలా విడిగా తినడానికి ఎంతగా ఇష్టపడ్డు, అందుకని ఇట్లా నేను మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పెట్టి ఒక బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర వేసుకున్నాను. ఈ రైస్లు అయితే ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి చాలా బాగుంటాయి తినడానికి. ఇప్పుడు మనకు ఆయిల్ ఇలా మరిగాక కొద్దిగా దీంట్లో నేను మిర్చి, ఆనియన్స్, ఇంకా టమాటా ముక్కలు, క్యాప్సికమ్ అన్నీ వేసుకున్నాను. దీనికి రైస్ ముందే ఉడికించుకుని మనం పక్కన పెట్టుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకున్నాను కదా. దీంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకుని మనం ముందుగా చేసుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ పేస్ట్ చేసుకుంటే అది ఫ్లేవర్ అంతగా బాగుండదు. అందుకే కొన్ని టమాటో ముక్కలు, ఆనియన్ ముక్కలు విడిగా ఉంచుకుని వేసుకున్నాను ముందు. అలాగే క్యాప్సికమ్ కూడా నేను పేస్ట్ చేసుకోలేదు. ఇలా దీన్ని నూనె మనకి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోనే కొంచెం కారం, గరం మసాలా వేసుకున్నాను. సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. దీంట్లో నేను కొత్తిమీర, ఉల్లికాడలు కూడా వేసుకున్నాను. ఒక 1 మినిట్ ఇలా ఉడికించుకున్నాక దీంట్లో మనం ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి.
రైస్ వేసుకున్నాక దీంట్లో ఇంకా కొన్ని ఉల్లికాడలు, కొత్తిమీర నేను పైన వేసుకుని ఒక 2-3 మినిట్స్ బాగా రైస్కి అంతా కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. అప్పుడు కర్రీలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి. ఇలా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, కానీ అలా ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచడం వల్ల ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. ఇలా బాగా కలుపుకోవాలి. అంతే, రెడీ అయిపోతుంది రైస్. ఇలా మూత పెట్టేసాను. ఒక 5 మినిట్స్ అయ్యాక నేను ఇలా ఓపెన్ చేసి బాక్స్లో పెట్టేస్తాను. ఈ రైస్ వేడిగానే కాదు, ఆరాక చాలా బాగుంటుంది. వీళ్ళు 12:30 అలా తినేటప్పటికి రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీంతో పాటు పెరుగు చట్నీ, రైస్ కూడా పెట్టాను. పొట్టి పెరుగన్నం పెట్టేటప్పుడు పెరుగు మన ఆఫ్టర్నూన్కి పుల్లగా అయిపోతుంటే అలా దీంట్లో నేను కొంచెం గ్రీన్ చిల్లీ, ఆనియన్, కొంచెం జీలకర్ర వేసాను. ఇది కూడా ఫ్లేవర్ ఇలా మంచిగా బాగుంటుందని. దీంతో పాటు పెరుగు చట్నీ రైస్ చాలా బాగుంటుంది. ఇంకా దీంతో పాటు ఇది నైటే నేను ఈ టంబ్లర్లో వాటరును షుగరు వేసేసి డీప్లో పెట్టేస్తాను. ఇలా ఐస్లా కట్టేస్తుంది. దీని మీద నేను ఒక చిన్న టీ స్పూన్ సబ్జా సీడ్స్ వేసాను. తర్వాత దీని మీద నేను ఒక నిమ్మకాయ పిండాను. దీన్ని అలాగే మూత పెట్టేసి క్యారేజ్ బ్యాగ్లో పెడితే మనం 10:30 ఆ బ్రేక్ వచ్చేసరికి ఇది మెల్ట్ అవుతుంది, కానీ కూల్నెస్ అయితే పోదు. జస్ట్ దీన్ని ఇలా షేక్ చేసుకుని మనం ఈ డ్రింక్ ఇలా తాగొచ్చు. పిల్లలకి డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఎక్కువసేపు అయితే ఉండదు, కానీ 10:30 ఆ బ్రేక్ 12 లంచ్ వరకు అయితే ఇలా కూల్గానే ఉంటుంది. అందుకని ఇలా చేశాను.
స్కూల్లో వాటర్ ఎక్కువ తాగబుద్ధి కాదు కాబట్టి ఇలా పెట్టాను. అప్పటికి ఇంత కూల్నెస్ కూడా ఉండదు. ఇలా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.